ఆంధ్రజ్యోతి విలేకరుల పైన అసభ్యంగా మాట్లాడే ఒక వీడియోని, ప్రెస్ మీట్ని నిన్న నేను చూడడం జరిగింది. నేను కూడా ఎందుకు అంత ఆవేశంగా ఎమ్మెల్యే మామూలుగా బయటకు వచ్చి ఎప్పుడు pressmeet పెట్టాడు. ఆళ్లగడ్డలో ఎన్ని అన్యాయాలు జరగని, ఘోరాలు జరగని, ఆళ్లగడ్డ ప్రజలు ఇబ్బందులు పడని, ప్రతిపక్షం వాళ్ళు ఎంత మొత్తుకొని ఎన్ని మాటలు చెప్పినా కూడా ఎప్పుడు పెట్టని pressmeet ఎమ్మెల్యే అంత ఆవేశంగా ఎందుకు పెట్టాడని చెప్పి నేను కూడా ఆర్టికల్ మరొక పదిసార్లు చదివిన. ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఆర్టికల్ పదిసార్లు చదివిన. చదివినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఎక్కడా కూడా ఫ్యాక్షన్ గడ్డపై అవినీతి జరుగుతుందని రాశారే తప్ప ఆళ్లగడ్డలో జరిగింది, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే చేసినాడు, ఆళ్లగడ్డలో ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ అవినీతి కార్యక్రమాలు చేశారని ఎక్కడ కూడా రాయలేదు. అంత ఆవేశంగా ఎమ్మెల్యే pressmeet పెట్టి ఆయన పరువు ఆయనే తీసుకున్నాడు. రెండోది, మా అమ్మనంటారా మా అమ్మనంటారా అని చెప్పి అంత ఆవేశంగా మాట్లాడిన గంగుల బ్రిజేందర్ రెడ్డి, చాలామందికి మీ అమ్మని తెలియకపోయినా నువ్వే తెలియజేసి ఆంధ్రజ్యోతి కాదు మీ పరువు తీసింది, నీ పరువు నువ్వే తీసుకున్నావు. ఆంధ్రజ్యోతిలో వచ్చినవన్నీ కూడా వాస్తవాలు అని చెప్పగానే నువ్వే చెప్పినావు. ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఆర్టికల్ నీ పేరు రాకపోయినా, నీ ఫ్యామిలీ పేరు ఎక్కడ రాయకపోయినా దానికి ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ నువ్వు సమాధానం చెప్పుకుంటూ వచ్చినావంటే మరి మీకు తెలివి ఉందా లేదా అని చెప్పి కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. మేము కాదు, మా క్లారిటీ ఉంది మీకు ఉందా లేదా అని. కానీ ప్రజలు కూడా మీ కార్యకర్తలు ఎవరికి తెలియంది అందరికీ తెలిసేలాగా ఎమ్మెల్యేనే pressmeet పెట్టి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అదొకటి. ఈరోజు ఆళ్లగడ్డలో ఏం జరిగినా, ఎన్ ఎన్ని అన్యాయాలు జరిగినా, ఎన్ని ఇబ్బందులు ప్రజలు పడినా కూడా ఎప్పుడు pressmeet పెట్టని ఎమ్మెల్యే గారు చాలా ఘాటుగా స్పందించినారు. అది కూడా విలేకరుల పైన. మీ తోలు తీస్తాము, కాళ్ళు ఇరగ్గొడతాము, చేతులు ఇరగ్గొడతాము, నీ సంగతి ఏందో చూస్తాము, ఇదా భాష మాట్లాడేది విలేకరుల పైన? ఒక ఆర్టికల్ రాసినందుకే నీకు ఇంత కోపం వస్తే, సాక్షి వాళ్ళు అదే పనిగా మా మీద మహిళలు అనేది కూడా చూడకుండా ఎంత ఘోరమైన ఆర్టికల్స్ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రాసింటారు.
మేము కూడా సాక్షి వాళ్ళని తిట్టిండొచ్చు, నువ్వు మీరు తిట్టిన దానికన్నా డబల్గా తిట్టిండొచ్చు, కానీ హుందాతనంగా మేము కూడా ప్రజలకి వాస్తవాలు ఎందుకు తెలుసు అని చెప్పి మేము కూడా పక్కన పెట్టినాం. కానీ మీరు అధికారం ఉంది అని చెప్పి అహంతో రిపోర్టర్ని వాడు వీడు అని చెప్పి నువ్వు మాట్లాడి pressmeet పది నిమిషాలు ప్రెస్ మీట్లో, ఇది కేవలం ఆంధ్రజ్యోతి రిపోర్టర్ గురించి కాదు, పత్రికా విలేకరులకి ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు ఇచ్చే మర్యాద ఏ విధంగా ఉందనేది కూడా ప్రజలకి తెలియజేయడానికి. అంటే నువ్వు మీడియా కావచ్చు, రిపోర్టర్ కావచ్చు, ఏ ఛానల్ అయినా కావచ్చు, మా మీద వ్యతిరేకంగా రాసేంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు. శ్రీశైలంలో ఎమ్మెల్యే మనుషులు దాడి చేసి విలేకరుల పైన కేసు కట్టమని విలేకరులు పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు కట్టకుండా వాళ్ళు ధర్నాలు చేస్తే కానీ డిపార్ట్మెంట్ దిగి రాలేదు. ఈరోజు ఎక్కడో ఎవరితోనో మాట్లాడుతున్న వీడియో కాదు, pressmeet పెట్టి ప్రెస్ వాళ్ళనే తిడుతున్నాడు. pressmeet పెట్టి విలేకరులని వాడు వీడు అని చెప్పి మాట్లాడుతుంటే కూడా నోరు ఎవరు ఇప్పలేకపోతున్నారు అంటే దానికి కారణం ఈ ప్రభుత్వము విధానం ఏ విధంగా ఉందనేది విలేకరులకు కూడా అర్థమైంది. అసలు మీడియా సంఘాలు ఎందుకు దీని గురించి స్పందించట్లేదు? ఒక విలేకరిని పట్టుకుని అది ఏ ఛానల్ అయినా సరే, ఏమున్నా శ్రీశైలంలో విలేకరుల పైన దాడి జరిగితే ఏ విలేకరి ఏ ఛానల్ అయినా ఎవడన్నా చూసుకున్నాడా? అందరూ ఏకమైనారు కదా. ఈరోజు ఆంధ్రజ్యోతి, రేపు ఈనాడు, రేపు ఇంకొకటి, రేపు ఇంకొకటి, అందరి మీద కూడా ఇచ్చేస్తారు. అంటే వాస్తవాలు ఎవరు రాయకూడదు. డిఫమేషన్ కేసు వేస్తాడంట ఆళ్లగడ్డ ఎమ్మెల్యే, డిఫమేషన్ కేసు వేస్తాడంట. మీరు వెళ్ళండి, కోర్టుకి వెళ్ళండి, కోర్టులో మీకు మొట్టికాయలు పడతాయి. నీ పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు, నీ ఇంటి పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు, మీ అమ్మ గురించి ఎక్కడ రాయలేదని చెప్పి కోర్టే మొట్టికాయలు వేస్తుంది. అట్లా డిఫమేషన్ కేసులు వేసుకుంటా పోతే ఈ ఈ పాటికి సాక్షి కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండేది. కానీ అదొక వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పి పక్కన పడేశారు చాలామంది. అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి రాస్తే మీకు అంత ఉక్రోషం వచ్చింది, అదే సాక్షిలో మా గురించి తప్పుగా రాస్తే మాత్రం చప్పట్లు కొట్టి పండగ చేసుకుంటారు. అది మీ మెంటాలిటీ. మీ ఇంట్లో ఆడవాళ్ళకి అందరూ గౌరవం ఇవ్వాలా, కానీ మిగతా ఆడవాళ్ళని మాత్రం ఏం చేసినా, ఎట్లా ఎంత నీచంగా ఇది చేసినా, వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపించినా కూడా పర్వాలేదు. మూర్ఖత్వం అంటారు దీన్ని.
ఈరోజు నేను చాలా స్పష్టంగా మాట్లాడుతున్నా, నేను చర్చకి సిద్ధము, ఎక్కడికి రమ్మంటే అక్కడ చర్చకి సిద్ధమని చెప్పి పెట్టక పెట్టగా మహానుభావుడు pressmeet పెట్టినాడు. లేకపోతే అసలు దొరకడు. ఏమనంటే కింద వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిస్తారు, వాళ్ళకి సబ్జెక్ట్ తెలీదు, వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలీదు. ఎమ్మెల్యే కాడ మాట పోకూడదు కాబట్టి కార్యకర్తలు పెడతారు. కానీ ఎమ్మెల్యేగా ఉండేది నిన్ను, నువ్వు అనేది నిన్ను. మీ అమ్మనంటే నువ్వు బయటకు వచ్చి మాట్లాడినావు. ఈ ఆర్టికల్ని బేస్ చేసే కదా నువ్వు ఆంధ్రజ్యోతి రిపోర్టర్ని తిట్టినావు. అంటే మీ అమ్మ గురించి నువ్వు అన్ని క్లారిఫికేషన్ ఇచ్చినావు, కానీ ఇందులో ఆ వ్యక్తి వాళ్ళ నాన్న గుర్ర పందాలలో ఆస్తి పోగొట్టుకున్నాడు, గ్యాంబ్లింగ్ అలవాటు ఉందని చెప్పి కూడా రాసినారు. అది కూడా మీరేనా? అది మీరు కాదా? దాని గురించి ఎందుకు సమాధానం చెప్పలేదు? అంటే మీరు ఎక్కడా ఏమి చెప్పుకోవాలా ఏందనేది కూడా అవగాహన కూడా లేదు. ఈరోజు pressmeet పెట్టి మీ ఇంటి పరువు, మీ ఇంట్లో ఆడవాళ్ళ పరువు మీరే తీసినారు. ఆ అవకాశం కూడా మీరు ఎవరికి ఇవ్వలేదు. మీ మూర్ఖత్వంతో మీరు pressmeet పెట్టి విలేకరులను తిడతారా, బూతులు తిడతారా? విలేకరులకే ప్రొటెక్షన్ లేకపోతే సామాన్య ప్రజలకి ఏ విధంగా మీరు ప్రొటెక్షన్ ఇస్తారు? మీ ఇంట్లో ఆడవాళ్ళని ఏదో అన్నారని చెప్పి మీరు ఊహించుకొని వచ్చి pressmeet పెట్టినారు. ఆళ్లగడ్డలో ఒక మైనర్ బాలిక పైన, ఆళ్లగడ్డలో ఒక మైనర్ బాలిక పైన ఒక రేప్ అటెంప్ట్ జరిగిందని చెప్పి వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే, నేను ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తుంటే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి మేము అండగా ఉంటామనే మాట కూడా మీరు ఎక్కడ ప్రెస్లో మాట్లాడలేదు. అదే ఇందాక నేను చెప్పినట్టు మీ ఇంట్లో ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వాలా? నియోజకవర్గంలో ఆడవాళ్ళు ఏమైపోయినా అది చిన్న మైనర్ బాలిక అయినా కూడా మీకు సంబంధం లేదు. ఎందుకు ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని మీరు భరోసా ఇవ్వలేకపోయినారు? ఇప్పుడు కూడా ఆ అమ్మాయికి అనారోగ్యంతో వాడు చేసిన దుర్మార్గానికి ఇప్పుడు కూడా అనారోగ్యంతో ఇప్పుడు కూడా ఆ చిన్న పాప హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంది. ఆ సంగతి అయినా తెలుసా మీకు? అది తెలీదు. మీరేదో సరే ఆర్టికల్ పక్కన పెడదాము, ఎవరికి నీతులు చెప్తున్నారు మీరు? ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ఎవరికి నీతులు చెప్తున్నాడు? మీ మీ సంగతి ఏందో ఆళ్లగడ్డ ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? ఎవరు మాట్లాడట్లేదు కాబట్టి మీరు చాలా గొప్ప పనులు చేశారని చెప్పి మీరు ఊహించుకుంటున్నారా? దయచేసి అటువంటి భ్రమలో ఉండకండి. ఈరోజు ఏం చేసినాం ఏం చేసినాం నిరూపించండి నిరూపించండి అని చెప్తున్నారు కదా. ఈరోజు కోయిలకుంట్ల రోడ్డు మీద, కోయిలకుంట్ల రోడ్డు దగ్గర ఉండే ఎకరా పైన ఉండే భూమి ఒక వ్యక్తి దగ్గర నుంచి మీరు లాక్కొని ఆ వ్యక్తిని బెదిరించి భయపడిచ్చి బయటికి రానియకుండా దామోదర్ రెడ్డి అనే వ్యక్తి పేరు మీద మీరు రిజిస్ట్రేషన్ చేయించలేదా?
అంతేకాకుండా ఆళ్లగడ్డ పట్టణంలో ఒక మైనారిటీ సోదరుడు కోర్టు దగ్గర ఉండే స్థలము, ఆ స్థలము మేము పంచాయతీ చేస్తామని చెప్పి ఆ మైనారిటీ సోదరుడు మా దగ్గర నుంచి పోయినాడు, ఆ తెలుగుదేశం పార్టీ నుంచి అటు పక్కకు పోయినాడు. నీకు పంచాయతీ చేస్తామని చెప్పి పంచాయతీలో సుధాకర్ రెడ్డి అనే వ్యక్తిని పెట్టి ఆ పొలం ఆ స్థలం లాక్కొని మళ్ళీ మీరు ఆ వ్యక్తి వెళ్ళి మిమ్మల్ని అడిగితే అతను అసలు మా ఇంటికాడికే రావట్లేదు, మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేలేదా మీరు? మాచినేనిపల్లె గ్రామం దగ్గర ఇదైతే ఘోరం, వాళ్ళ కార్యకర్తే మాచినేనిపల్లె గ్రామంలో ఒక వ్యక్తి దగ్గర డెబ్బై లక్షల రూపాయలు మీరు కలెక్ట్ చేసి సబ్స్టేషన్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డెబ్బై లక్షల రూపాయలు తీసుకొని ఆ పోస్టులు ఇప్పించకుండా ఆ వ్యక్తి కలెక్ట్ చేసిన డబ్బులు, అంటే ఎక్కడైతే నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి తీసుకున్న డబ్బులు వాళ్ళందరూ ఇళ్ళ మీదకి వస్తున్నారని చెప్పి మీ దగ్గరకు వస్తే అతను ఆఖరికి ఏ స్థాయికి దిగజారినాడంటే పాపము ఇరవై ఎకరాలు అతనికి ఉంటే అతను అమ్ముకోవాల్సిన కర్మ పట్టింది. మీ కార్యకర్తే. మాచినేనిపల్లె గ్రామం మర్చిపోయినారా? రుద్రవరంలో టీ లింగందిన్న గ్రామము survey number seven eighty five by one Bharat అనే వ్యక్తి అతని పేరు మీద రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు ఉంటే అది రెడ్ మార్క్ పెట్టించి ఆ స్థలము మీ మీ వాళ్ళ పేరు మీద రాపించమని ప్రెషర్ పెడితే ఆయన ఒప్పుకోకపోతే, భరత్ అనే వ్యక్తి ఒప్పుకోకపోతే అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించలేదా మీరు? అది కూడా మీ కార్యకర్తే. ఒకప్పుడు mid day meals mid day meals కింద మీరు పోస్టులు ఇప్పించి నెలకి వాళ్ళ దగ్గర నుంచి ఇరవై వేల రూపాయలు వసూలు చేస్తున్నారా లేదా అని చెప్పి కూడా మీకు తెలియాల. ఎంత నీచానికంటే ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఆర్డబ్ల్యూఎస్ వాటర్ వర్క్స్ కాంట్రాక్టర్ ప్రతి నెల మీకు యాభై వేల రూపాయలు తీసుకొచ్చి ఇస్తున్నాడా లేదా ఖర్చులకి? రూపాయలు రెండు రూపాయలు కూడా మీరు చాలామంది అనుకోవచ్చు, ఏ ఎమ్మెల్యే ఏంది యాభై వేలు తీసుకోవడం ఏంది నెలకని. అయ్యయ్యో అట్లేం లేదు, రూపాయి కూడా వదిలిపెట్టట్లేదు. పడకన్లలో యాదవ్ కుటుంబంకి సంబంధించిన ఒక వ్యక్తి ఎకరా పైన ఎమ్మెల్యే ఇంటి ముందరే ఎకరా పైన స్థలం ఉంటే అది రెడ్ బార్ కింద పెట్టించి మళ్ళీ వీ వీళ్ళే ఒక పార్టీని మాట్లాడుకొని రెడ్ మార్కు తీపిచ్చేసి కోటి డెబ్బై ఐదు లక్షలకి ఆ స్థలం అమ్ముకోవడం జరిగింది.
అంటే వీళ్ళకి కావాల్సినప్పుడు ఆటోమేటిక్గా రెడ్ మార్క్ వచ్చేస్తుంది, వీళ్ళు అమ్మాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా రెడ్ మార్క్ పోతుంది. ఇదేందో విచిత్రంగా ఈ ప్రభుత్వంలోనే జరుగుతుంది. ఇసుక ఎంత ఘోరంగా అంటే బోయలకుంట్ల, ఉదాహరణకి బోయలకుంట్ల గ్రామంలో సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి ఇసుక ఇష్టం వచ్చినట్టు అర్ధరాత్రి పూట ఇష్టం వచ్చినట్టు తరలిస్తుంటే కోర్టుకు కూడా మేము పోయినాం, కంప్లైంట్ చేయించినాం. ఇది వాస్తవమా కాదా అని చెప్పి కూడా ఈ అంటే ఈ సుదర్శన్ రెడ్డి ద్వారా మీకు పోతుంది, అవునా కదా? రూపాయి కూడా ఎవరిని తినేయరు, దాంట్లో కమిషన్ ఉంటేనే ఏదైనా మీకు వస్తుంది. అంగన్వాడీ పోస్టులు టౌన్లో పెద్ద మనిషిగా మీరు పెట్టిన ఒక పెద్ద మనిషిగా పెట్టిన వ్యక్తి అంగన్వాడీ పోస్టులు అమ్ముకున్నాడా లేదా? ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో మీ కౌన్సిలర్, వైసీపీ కౌన్సిలర్ బియ్యం వ్యాపారం చేసి ఎన్నోసార్లు పట్టుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్. మేము స్వయంగా రెండు మూడు సార్లు ఫీల్డ్ మీదకి మేము దిగి మీడియా మిత్రులను తీసుకుపోయి నా తమ్ముడు పట్టించినాడు. తిరిగి మళ్ళీ నా తమ్ముడు మీదే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించినారు. మీడియా మిత్రులు ఉన్నారు, మేము ఒక్కడు పోలేదు, మీడియాని తీసుకొని పోయినాం. అక్కడ జరిగినంత కూడా మీడియా మిత్రులు ముందరే జరిగింది. అయినా కూడా మా తమ్ముడు ఇంటి మీదకి వెళ్ళి కొట్టినాడని చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించినారు. అది మీ కౌన్సిలర్ కాదా చేపించింది? మీ కౌన్సిలర్ పైన బియ్యము తరలిస్తున్నప్పుడు కేసు ఉన్నాయా లేదా అని చెప్పి ఆళ్లగడ్డ ప్రజలకి తెలుసు, మీకు కూడా తెలుసు. ఇంకా చాలా ఏదో నీతివంతుల్లాగా మీరు బిల్డింగ్ నేను కట్టించుకున్నా, బిల్డింగ్ నేను కట్టించుకున్నా అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత టిడ్కో హౌసెస్ ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఆ టిడ్కోలో జరుగుతున్న కన్స్ట్రక్షన్ టైంలో కాంట్రాక్టర్ని పిలిపించుకొని మీ ఆఫీస్ కట్టించుకున్నారని నేనే ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫోన్ చేసి కంప్లైంట్ చేసిన. ఆ కాంట్రాక్టర్కు ఫోన్ చేసి నేను చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన, ఇది ప్రజల సొమ్ము, ప్రజల దగ్గర నుంచి తీసుకున్న సొమ్ము దగ్గర నుంచి మీకు డబ్బులు వస్తున్నాయి, మీరు ఎమ్మెల్యే ఇళ్ళ కాడికి వెళ్ళి బిల్డింగ్లు ఎట్లా కడుతున్నారని చెప్పి నేనే తిట్టినా. మీ ప్రిన్సిపల్ సెక్రటరీకి నేనే, మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీకి నేనే ఫోన్ చేసి గతంలో కంప్లైంట్ చేసిన. ఏంది మీరు ఇప్పుడు pressmeet పెట్టి చెప్పేది నేను కట్టించుకున్నానని? మీరు కట్టించినప్పుడు రేకులు ఉన్నాయి, ఇప్పుడు టూ ఫ్లోర్స్ ఎట్లా వచ్చినాయి? ఏ కాంట్రాక్టర్ కట్టించినాడు? ఎరుగుడు దిన్నెలో మీరేదో ఆస్తి అమ్ముకొని నువ్వు ఇల్లు కట్టించుకున్నావా? చుట్టుపక్కల కార్యకర్తలు చూసే వాళ్ళన నవ్వుతారనే ఇంగిత జ్ఞానం కూడా లేదా? ఎరుగుడు దిన్నెలో కాంట్రాక్టరు కాంట్రాక్టర్ మీ ఇల్లు కట్టించినాడా లేదా? మీరు ఇచ్చిన వర్కులకి కమిషన్గా ఇల్లు కట్టించుకున్నారా లేదా? మూడు అంతస్తులు రెండు అంతస్తులు ఏదో ఇల్లు కట్టించుకున్నారా లేదా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. మద్యం గురించి మీరు మాట్లాడుతుంటే చాలా నవ్వు వస్తుంది. మద్యం షాపులు వీళ్ళు నడపట్లేదంట, మద్యంకి ఈయనకి అసలు సంబంధమే లేదంట. ఆళ్లగడ్డ ప్రజలు నవ్వుతారు. మద్యం షాపులు ఏ విధంగా ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ మద్యం ఎట్లా దొరుకుతుంది? కల్తీ మందు ఎవడు అమ్ముతున్నాడు? ఎవడు చెప్తే అమ్ముతున్నాడు? మద్యం మత్తులో ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు, ఆంధ్ర రాష్ట్రం ప్రజలు ఎన్ని దారుణాలు చేస్తున్నారు, ఎంతమంది చనిపోతున్నారు అనేది కూడా నీకు అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. ఇంకా పేకాట అసహ్యం వేస్తుంది. ఇది కేవలం ఆళ్లగడ్డే కాదు, జిల్లా మొత్తంలో నడుస్తుంది. ఎవడు నడిపిస్తున్నారో, అధికారులకు ఎవరికి ఎంత సొమ్ము అంటుతుందో ప్రతి ఒక్కటి మాకు తెలుసు. ఆళ్లగడ్డలో ఇదే ఎమ్మెల్యే కార్యకర్తలను అడ్డు పెట్టుకొని పేకాట క్లబ్బులు నడిపిస్తారు. వాళ్ళ వాటా, ఎమ్మెల్యేకి రావాల్సిన వాటా సరైన టైంలో రాకపోతే వీళ్ళే రై రేట్లు చేపిస్తారు కమిషన్ల కోసం, కరెక్ట్ టైంకి అందకపోవడం వల్ల. అంటే కార్యకర్తలకి కేసులా, మీకు క్యాషా? మీ కార్యకర్తల మీదే మీరు ఎన్నిసార్లు రేట్లు చేపించినారు? మీరే మీరే పర్మిషన్లు ఇప్పిస్తారు, మీరే రేట్లు చేపిస్తారు, మీరే మళ్ళీ ఎస్ఐల్ని సీఎల్ని భర్తీలు చేపిస్తారు. మీ మీ దెబ్బకి ఆళ్లగడ్డలో మీరు చేసే అరాచకాల దెబ్బకి సరిగ్గా ఉద్యోగం చేయలేక ఎంతమంది ఎస్ఐలు మారిపోయినారు, ఎంతమంది సీఎల్ బలైనారు. ఒకసారి లిస్టు అది కూడా బయటికి తీద్దామా? మీరు విలేకరుల గురించి మాట్లాడుతున్నారు కదా, మీ సంగతి కూడా ప్రజలకి తెలియాలి కదా. అంతేకాకుండా సబ్స్టేషన్లు, ఆళ్లగడ్డకు సంబంధించిన సబ్స్టేషన్లు నేను మంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా ఆరేడు సబ్స్టేషన్లు శాంక్షన్ చేపించి రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి సబ్స్టేషన్లు శాంక్షన్ చేపిస్తే దాన్ని ఏ విధంగా వీళ్ళు వాడుకున్నారంటే సబ్స్టేషన్ పోస్టులు అమ్ముకున్నారు. ఆపరేటర్ పోస్టులు పది లక్షలంట, వాచ్మెన్ పోస్టులు ఆరు లక్షలంట. సిగ్గుగా అనిపించట్లా? మళ్ళీ ఒక్కటన్నా నిరూపించండి, నా ఆస్తి అంతా ఛానల్కి రాసిస్తా అంటున్నాడు. తప్పకుండా అది కూడా ఆ రోజు కూడా వస్తుంది, నిరూపించే రోజు తప్పకుండా వస్తుంది. రేపు మళ్ళీ నెక్స్ట్ నేను పెట్టే ప్రెస్ మీట్లలో సర్వే నెంబర్లతో సహా బయట పెడతా. ఇది ఏమంటే మీరు రిపోర్టర్లను అన్నారు కాబట్టి మీ స్థాయి ఏందనేది గుర్తు చేయడానికి ఈ pressmeet పెట్టడం జరిగింది. తిరుమల లెటర్లు, తిరుమల లెటర్ల మీద కూడా వ్యాపారం చేయొచ్చని మీలాంటి వాళ్ళని చూసే నేర్చుకోవాలా. మీ పిఏ తిరుమల లెటర్లకి ఐదు వేల నుంచి ఇరవై ఇరవై వేల రూపాయల వరకు తీసుకుంటున్నాడంట. దాంట్లో మీకు కూడా కమిషన్ ఉండే ఉంటుంది కదా. తిరుమల లెటర్ల దగ్గర కూడా వ్యాపారాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఎరుగుడుదిన్నలో పాల కేంద్రం సొసైటీ, మీ ఎరుగుడుదిన్న సొసైటీ వ్యక్తిని తీసేస్తే ఎందుకు మీరు నోరిప్పలేదు?
ఎందుకు మీరు నోరిప్పలేదని చెప్పి ప్రశ్నిస్తున్నా. మీ ఎరుగుడు తిన్నా మళ్ళీ ఎవడు ఇన్వాల్వ్ అయ్యేదానికి కూడా లేదు కదా. మీరు అధికారంలో ఉన్నారు, చైర్మన్ మీరు పెట్టిన వాళ్ళే. మీ ఎరుగుడు దిన్నెలో మీ ఫ్యామిలీకి సంబంధించిన, మీ కుటుంబంకి సంబంధించిన వ్యక్తిని ఎందుకు తీసేసినారు? అంతే, దానికి ప్రశ్న ఒకటే, దానికి ప్రజలు సమాధానం చెప్పాలా. ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో ఆళ్లగడ్డ మున్సిపల్ చైర్మన్, వైసీపీకి సంబంధించిన చైర్మన్, ఆ పార్టీలో ఉన్న వ్యక్తి, ఆయన సంతకం ఫోర్జరీ చేసినారు. చేసి ఆయన కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు యాక్షనే లేదు. ఎందుకు? ఎందుకంటే మున్సిపల్ చైర్మన్ ప్రశ్నిస్తున్నాడు, అడుగుతున్నాడు, క్వశ్చన్ చేస్తున్నాడు, ఎక్కడ పెడితే అక్కడ నేను సంతకం పెట్టనన్నాడు కాబట్టి ఆయన సంతకమే ఫోర్జరీ చేసినారు. ఏమి కర్మ పట్టింది ఆళ్లగడ్డ ప్రజలకి? అంతేకాకుండా చింతకొమ్మలు తిన్న గ్రామము గుంప్రమ మన గుండుపాపల ఈ గూబగుండం, చింతకొమ్మలు తిన్న గూబగుండం గ్రామాలలో ఎన్ని ఎకరాలు మీరు కబ్జా చేసినారు? దాదాపుగా ఎనభై పైన ఎకరాలు మీరు కబ్జా చేసినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. చూపించు చూపించని నువ్వు అడగాల్సిన అవసరం లే, తప్పకుండా చూపిస్తాము. ఆ ఆధారాలు చూపించినప్పుడు మీరు తప్పకుండా సమాధానం చెప్పి తీరాల. మీరు ఆంధ్రజ్యోతి వాళ్ళకు ఒక సవాల్ వదిలినారు, ఏమని? చర్చకి నేను సిద్ధము అని. సరే, చర్చకి సిద్ధమని అనే మీరే అన్నారు కదా, ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి నువ్వు అన్నావు కదా, టై టైము డేటు నేను ఫిక్స్ చేస్తా, ఆంధ్రజ్యోతితో పాటు మిగతా విలేకరులందరికీ స్వాగతము, మేము కూడా ఉంటాము, ఆధారాలతో సహా నేను నిరూపిస్తాము, దానికి సమాధానం ఏమని చెప్తారు అనేది కూడా ఇప్పుడు ఒక డేట్ ఫిక్స్ చేద్దాం. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ ఒక డేట్ ఫిక్స్ చేసి కూర్చుందామా? ఆధారాలతో సహా ఎవరైతే వ్యక్తులు బయటికి వచ్చి చెప్పడానికి కూడా సిద్ధమైనారు, నేను సిద్ధము. రెండు వందల ఎకరాలు ఉన్నా లేదో తెలియదు, దానికి మించి ఎక్కువే ఉండి ఉంటాయి. మీ బినామీల పేర్లతో సహా నేను నిరూపిస్తా. నువ్వేందో నేను గాల్లో మాట్లాడు, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి ప్రూఫ్లు ఉన్నాయని చెప్పి ఎవరి గురించి మాట్లాడుతున్నాడో తెలీదు. గాల్లో మాట్లాడనని చెప్తూనే గాలిలోనే ఏదో రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయినానంటే, ఎవడో ఏదో చేసినాడంటే ఏందో మాట్లాడినాడు. నువ్వు చెప్పేది నీకైనా అర్థమవుతుందో లేదో అర్థం కావట్లేదు. ఎవరు రిజిస్ట్రేషన్స్ క్యాన్సిల్ చేశారు, ఎవడు కబ్జా చేసినాడు, ఆ నలుగురు వ్యక్తులు ఎవరు, ఏంది, ఏ ఒక్క పేరు కూడా ఎత్తలేదు. పేరు కూడా ఎత్తకుండా గాల్లో మాట్లాడుతున్నాడు. పోనీ నువ్వు నిరూపించు, నువ్వే కదా అధికారంలో ఉన్నావు, నిరూపించండి.
ఇసుక పైన ఫైన్ ఎవరికి వేసినారు? నేను మంత్రిగా ఉన్నప్పుడు నాకు సంబంధించిన మా వాళ్ళకు సంబంధించి మేము ఫైన్ కట్టాము అని నువ్వు నిరూపించగలిగితే నువ్వు చాలా గొప్ప రాజకీయ నాయకుడు అని నేను ఒప్పుకుంటా. కాదు, ఈ హయాంలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక దందా చేయడం వల్ల ఆళ్లగడ్డకి ఇసుక ఆపేసినారు, దానికి సంబంధించిన మీ వ్యక్తులు రోజు నీతో పాటు తిరిగే వ్యక్తి ఫైన్ కట్టారని నేను నిరూపిస్తా. చర్చకి మీరు సిద్ధమా? ఈరోజు నిజంగా అంటే మీరు అంత గొప్పగా రాజకీయాలు చేసింటే మిమ్మల్ని వీడి నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు, నీ దగ్గర పనిచేసిన వాళ్ళు, నీకు చాలా కమిటెడ్గా ఉన్న వాళ్ళు ఎందుకు పార్టీలు మారుతున్నారు? మా దగ్గర నుంచి కూడా మారినారు పార్టీ, మా దగ్గర కమిటెడ్గా ఉన్న వాళ్ళు కూడా పార్టీ మారినారు. మేము ప్రతిపక్షంలో ఉన్నాము, మీరు అధికారం పార్టీలో ఉన్నారు, బిల్లుల కోసం ఇంకో దానికోసమో వచ్చింటారు. కానీ అధికారం పార్టీ వదిలేసి మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అనేది ఇప్పుడు ప్రశ్న. దానికి ఎమ్మెల్యే ఏమని సమాధానం చెప్తాడని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. ఆళ్లగడ్డ ప్రజల రక్తం తాగినారు, ఆళ్లగడ్డని దోచుకున్నారు, ఆళ్లగడ్డలో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ప్రజలని. అవునా కాదా? కాదని చెప్పండి. రుద్రవరం స్టేషన్లో ఎస్ఐలని సిఐలని అడ్డు పెట్టుకొని గతంలో మీరు కార్యకర్తలని వేలాడదీసి లాఠీలతో కొట్టి నడవలేని పరిస్థితికి తీసుకొచ్చి వాళ్ళ మీద వాళ్ళకి భయం పెట్టడానికి ప్రయత్నం చేసినారు. అవునా కాదా? తప్పకుండా దీనికి సమాధానం చెప్తాము. మీరు మా నాన్నకి నేను ఏదో మాట ఇచ్చినా, మా తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చే పేరు నేను చెడగొట్టాను, ఏందో చాలా పెద్ద పెద్ద డైలాగులు కొట్టినారు. మీ కార్యకర్తలు మీ పక్కన వాళ్ళు నవ్వుతున్నారు.